అంతరిక్షంలో ఎప్పుడూ ఏదో ఒక అలజడి క్రియేట్ అవుతూనే ఉంటుంది. ఒక్కోసారి గ్రహశకలాలు, అంతరిక్ష వ్యర్థాలు భూమి వైపు దూసుకొస్తాయి. గ్రావిటేషనల్ పుల్ కారణంగా కూడా వాటి కక్ష్య దాటి భూమి వైపు వస్తాయి. అయితే ఇవి భూమిని ఢీకొట్టే ప్రమాదం ఉంది. అందుకే అంతరిక్ష శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు వీటిపై ఒక నిఘా ఉంచుతారు. ప్రస్తుతం ఒక భారీ గ్రహ శకలం భూమి వైపు ప్రయాణిస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. 2024 CR9 Asteroid 2024 CR9 అనే ఆస్టరాయిడ్ జూన్ 11న భూమికి చాలా దగ్గరగా రానుందని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ గ్రహశకలం వ్యాసం 1400 అడుగుల 427 మీటర్లు వరకు ఉంటుంది. ఇది ఐఫిల్ టవర్ 330 మీటర్లు కంటే పెద్దది. ఈ స్పేస్ రాక్ ఒక బ్రిడ్జ్ అంత పెద్ద సైజు ఉంటుంది. ఇది భూమికి చాలా దగ్గరగా వచ్చినా భూమిని ఢీకొనదు అని నాసా పేర్కొంది. కానీ పెద్ద సైజు కారణంగా ఇది గమనించదగ్గ ఆస్టరాయిడ్ అవుతుందని సంస్థ స్పష్టం చేసింది. భారీ వేగంతో ప్రయాణం. 2024 CR9 గ్రహశకలం గంటకు 26,561 కిలోమీటర్ల వేగంతో భూమికి సమీపంగా ప్రయాణిస్తుంది. ఆ వేగంతో అది ఒక్క గంటలోనే భూమి చుట్టూ 10 సార్లు తిరగగలదు. ఈ ఆస్టరాయిడ్ భూమికి 7.4 మిలియన్ కిలోమీటర్ల 4.58 మిలియన్ మైళ్ళ దూరంలో వెళ్లనుంది. ఇది చాలా దూరం అనిపించవచ్చు, కానీ ఖగోళ శాస్త్ర పరిభాషలో ఇది చాలా దగ్గరగా వస్తుంది. ఖచ్చితంగా చెప్పాలంటే ఈ దూరం 0.04 ఆస్ట్రోనామికల్ యూనిట్. భూమి నుంచి చంద్రుడికి సగటు దూరం కంటే ఇది 19 రెట్లు ఎక్కువ. ఈ గ్రహశకలం కొద్దిగా డైరెక్షన్ మార్చుకుంటే చాలు, అది భూమిని ఢీకొట్టే ప్రమాదం పెరుగుతుంది. భూమికి 4.6 మిలియన్ మైళ్ళ 7.4 మిలియన్ కిలోమీటర్లు కంటే తక్కువ దూరంలో ప్రయాణించే అంతరిక్ష శిలలను ప్రమాదకర ఆస్టరాయిడ్స్గా నాసా పరిగణిస్తుంది. 150 మీటర్ల కంటే ఎక్కువ పరిమాణంలో ఉన్న వాటిని కూడా డేంజరస్గా వర్గీకరిస్తుంది. 2024 CR9 గ్రహశకలం భారీ సైజులో ఉంటుంది. భూమికి తక్కువ దూరంలో వెళ్తుంది కాబట్టి దీన్ని నాసా ప్రమాదకర గ్రహశకలం అని తెలిపింది. పాన్ స్టార్స్ సర్వే ఈ గ్రహశకలాన్ని 2024 ఫిబ్రవరి 15న కనిపెట్టింది. భయపడాల్సిన అవసరం లేదు. 2024 CR9 గ్రహశకలం భూమిని ఢీకొనే ప్రమాదం లేదు. ఆస్టరాయిడ్స్ భూమిని ఢీకొట్టడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. చాలా ఆస్ట్రాయిడ్స్ మార్స్, బృహస్పతి మధ్య ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్లో ఉంటాయి. వాటి కక్ష్యలు వాటిని భూమి నుంచి చాలా దూరంగా ఉంచుతాయి. చిన్న భాగం గ్రహ శకలాలు మాత్రమే ఇన్నర్ సోలార్ సిస్టంలోకి వచ్చే కక్ష్యలను కలిగి ఉంటాయి. ఈ సిస్టంలోనే భూమి ఉంది. 2024 CR9 గ్రహశకలం భూమిని ఢీకొనే అవకాశం సుమారు చాలా తక్కువ అని శాస్త్రవేత్తలు అంచనా వేశారు.
భూమికి దగ్గరగా వచ్చే అనేక అంతరిక్ష శిలలను నియోస్ పర్యవేక్షించడానికి, ట్రాక్ చేయడానికి శక్తివంతమైన టెలిస్కోప్స్ అందుబాటులో ఉన్నాయి. ఖగోళ శాస్త్రవేత్తలు అడ్వాన్స్డ్ అబ్జర్వేషన్ టెక్నాలజీస్తో భవిష్యత్తులో ఢీకొనే అవకాశం ఉన్న వాటిని గుర్తించగలరు. వాటి కక్ష్యలను ఖచ్చితంగా అంచనా వేయగలరు. భవిష్యత్తులో ఎప్పుడైనా ముప్పు ఉంటే ముందస్తు హెచ్చరిక జారీ చేస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.